వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత భద్రతపై టీడీపీ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు, ఆయనపై చేస్తున్న ప్రచారం గర్హనీయమని మాజీ మంత్రి ambati rambabu మండిపడ్డారు. ఆయనకేదైనా అనుకోని జరిగితే అందుకు కూటమి ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత అని తేల్చి చెప్పారు. కాగా మాజీ మంత్రి ambati rambabu బుధవారం మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ వ్యక్తిగత భద్రతపై టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడమే కాకుండా మంత్రులు నారా లోకేష్, అనిత, అచ్చెన్నాయుడు చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. తాను సీఎం పదవికి రాజీనామా చేసే నాటికి ఉన్న భద్రతను కొనసాగించాలంటూ వైఎస్ జగన్ హైకోర్టును ఆశ్రయిస్తే దానిపై మంత్రులు ఇష్టానుసారం మాట్లాడుతున్నారని ట్వీట్ చేస్తున్నారని గుర్తు చేశారు. ఇక వైఎస్ జగన్ కు జెడ్ ప్లస్ భద్రత కల్పించామని, అయితే గతంలో తనకు ఉన్న తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భద్రతా సిబ్బంది కావాలని ఆయన కోరుతున్నారని సీఎం చంద్రబాబుతో పాటు హోంమంత్రి కూడా ఉద్దేశపూర్వకంగా అబద్దాలు మాట్లాడుతున్నారని గుర్తు చేశారు. ఇక గతంలో జగన్ కు తొమ్మిది వందల ఎనభై ఆరు మందితో భద్రత ఉందని టీడీపీ కరపత్రంగా ఉన్న ఎల్లో మీడియాలో చెప్పడం, దాన్నే చంద్రబాబు మొదలు మంత్రులంతా ప్రస్తావిస్తూ పచ్చి అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తున్నారని ఆక్షేపించారు. నిజానికి వైఎస్ జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆయనకు సెక్యూరిటీగా ఉన్నది కేవలం నూట ముప్పై తొమ్మిది మాత్రమే. అయినా అప్పుడు జగన్ గారు మొత్తం తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని సెక్యూరిటీగా పెట్టుకున్నారని టీడీపీ కూటమి ప్రభుత్వం దారుణంగా ప్రచారం చేస్తుందని చెప్పారు. ఒక అబద్ధాన్ని పదే పదే చెబితే ప్రజలు అదే నిజమని అనుకోవాలని వారి ఉద్దేశంగా ఉందని అన్నారు. ఇక సీఎం వైఎస్ జగన్ రాజీనామా చేయగానే ఎన్ఆర్సీ రిపోర్ట్ రాకుండానే సెక్యూరిటీని విత్డ్రా చేశారని, ఆయన ఇంటి వద్ద సెక్యూరిటీని తీసివేశారని, ఆ ఇంటికి వెళ్లే రూట్లలో ఉన్న చెక్ పోస్టులు, పోలీసు అవుట్ పోస్టులను కూడా ఎత్తివేశారని గుర్తు చేశారు. ఆయన చనిపోతే తప్ప పార్టీ నాశనం కాదని వ్యాఖ్యానించారని ambati rambabu గుర్తు చేశారు. ఇవన్నీ చూసిన తర్వాత తాము జగన్ గారి భద్రత కోసం హైకోర్టును ఆశ్రయించామని చెప్పారు. ఇక మంత్రి నారా లోకేష్ ట్వీట్ను ప్రస్తావించిన ambati rambabu, చంద్రబాబు కుమారుడివి నువ్వు, మంత్రివర్గ సభ్యుడివి, ఇంకా అబద్ధాలు ఎందుకు చెబుతున్నావు? లోకేష్ గారు మీకు బుర్ర ఇంకా వికసించలేనట్టు అనిపిస్తుంది. జగన్ గారి కాన్వాయ్లో ల్యాండ్ క్రూజర్లు ఉన్నాయా? మాకెక్కడా కనిపించడం లేదే, బుల్లెట్ ప్రూఫ్ కార్లు అంటున్నావని, కానీ ఇచ్చింది ఒకటి, అది లోపాభూయిష్టమైంది. అది షెడ్ లో ఉన్న కారు. నేను కూడా జగన్ తో కలిసి అందులో ప్రయాణించాను. వినుకొండ వెళ్లేటప్పుడు తాడేపల్లి దాటగానే ఏసీ పనిచేయలేదు, వర్షం పడుతుంది, అద్దాలు మంచుతో ఉంటే దారి కనిపించక దిగి ప్రైవేట్ వాహనంలో వెళ్లారని వ్యాఖ్యానించారు.